నమస్కారం, నేను Sahasra, welcome to our channel. Mokshagna entry కోసం ఎంతో మంది ఎదురు చూస్తున్న తరుణంలో మోక్షజ్ఞ సినిమాలో Balakrishna గారు కూడా ఉండబోతున్నారు అని ఒక సస్పెన్స్ అయితే వీడింది. మరి అది ఎంతవరకు నిజము? ఇటువంటి అంశాల మీద మనం ఇవాళ హేమసుందర్ గారు ఉన్నారు మనతో పాటు, ప్రముఖ ఫిలిం క్రిటిక్ అలాగే సీనియర్ జర్నలిస్ట్. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మోక్షజ్ఞ సినిమాలో తండ్రి Balakrishna గారు యాక్ట్ చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి, ఇది ఎంతవరకు నిజము?
నిజం ఉండకపోవచ్చు అది, ఎందుకంటే బాలయ్య బాబుకి ఒక పక్కన ఎమ్మెల్యేగా న్యాయం చేయాలి, ఒక పక్కన కమిటీ అనే సినిమాలు పూర్తి చేయాలి. అఖండ సినిమా సెట్స్ మీద వెళ్ళే అవకాశం ఉంది ఆగస్ట్ తర్వాత, అది చేయాలి. ఆగస్ట్ లోపు ఈ సినిమా nbk 109 పూర్తి చేయాలి. కాబట్టి ప్రస్తుతం ఇవాళ నుంచి ఆయన షూటింగ్లో పాల్గొంటున్నారు. nbk 109 shooting అన్నపూర్ణలో జరుగుతుంది ఇప్పుడు. అది కంటిన్యూగా షూటింగ్ 15 వరకు జరుగుతుంది. 15 తర్వాత ఆయన రాజస్థాన్ షూటింగ్లో పాల్గొంటారు. కాబట్టి ఎక్కువ టైం కేటాయించేసి ముందు nbk 109 పూర్తి చేయాలని దీంట్లో ఉన్నాడు ఆయన. ఆ సినిమాని రేపు దసరాకి బరిలో దింపుదాం అనే దీంట్లో టార్గెట్తో ముందుకెళ్తున్నారు. అదొకటి ఉంది. తర్వాత అఖండ బోయపాటి డైరెక్షన్లో అఖండ 2 ఉంది. మరి ఆ సినిమా కూడా చేయాలి కాబట్టి ఆ సినిమాకి కేటాయించుకోవాలి కాబట్టి అది చేయాలి. ఇప్పుడు ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో మోక్షజ్ఞది ఎంట్రీ ఉందని కన్ఫర్మ్.
ఓకే, ఇప్పుడు ప్రశాంత్ వర్మ సినిమాలో దీని హీరోగా కన్ఫర్మ్ అయింది. మరి హీరోయిన్గా ఎవరు చేస్తున్నారు అతనితో?
హీరోయిన్గా శ్రీలీల అనే టాక్ అయితే వస్తుంది. మోక్షజ్ఞకి ఆల్రెడీ పరిచయం కాబట్టి, మొన్న షూటింగ్లో కూడా కలుసుకున్నారు కాబట్టి యంగ్ పేరుగా ఉంటారు కాబట్టి శ్రీలీల ఉండే అవకాశం అయితే 100% కన్ఫర్మ్.
అప్పుడు ఏదో ఒక ఇన్సిడెంట్ కూడా జరిగినట్టుంది, శ్రీలీలకి కొడుకుకి తండ్రికి స్టేజ్ మీద మాట్లాడారు.
కాబట్టి ఆ శ్రీలీల అయితే ఆ అమ్మాయి చాలా యాక్టింగ్ పరంగా చాలా చురుకుగా ఉంటుంది కాబట్టి శ్రీలీల అనే టాక్ అయితే వచ్చింది. అఫీషియల్ న్యూస్లు ఏం కాదు ఇవన్నీ. అందులో మరి బాలయ్య బాబు ఉంటారు లేదా, మోక్షజ్ఞని ఒక సూపర్ హీరోగా చూపించాలనే దీంట్లోనే ఆ సినిమా ఉండబోతుందని చెప్పి అంటున్నారు. అందులో బాలయ్య బాబు కూడా ఒక గెస్ట్ అపీరెన్స్లోనూ లేదా క్యామియో రోల్లోనూ బాలయ్య బాబు ఉండొచ్చు అనే మాట అయితే వస్తుంది. అఫీషియల్ వార్త అయితే కాదు కానీ, అంటే ప్రశాంత్ వర్మతో బాలయ్య బాబు సినిమా ఉంది ఆల్రెడీ, చేయాలి. అన్స్టాపబుల్లోనే అప్పుడు జరిగినప్పుడే ప్రోమో కట్ చేసిన ఆ టైంలో షూటింగ్ జరిగింది కాబట్టి ఆ టైంలోనే హామీ ఇచ్చారు సినిమా చేస్తానని. ఆ కమిట్మెంట్ ఉంది కాబట్టి దానికోసం అని చెప్పేసి ఇప్పుడు ఎట్లాగో నేను సినిమా చేయలేని పరిస్థితిలో ఉన్నాను కాబట్టి మా అబ్బాయిని లాంచింగ్ చేయమని చెప్పి ఉండొచ్చు. ఆ కథ కూడా లైన్ నచ్చిందట. ప్రశాంత్ వర్మ చెప్పిన లైన్ ఏదైతే ఉందో బాలయ్య బాబు నచ్చి ఆ సినిమాని ఓకే చేశారు.
సార్, గతంలో అయితే శ్రీలీలతోని Balakrishna గారు కూడా ఆల్రెడీ యాక్ట్ చేశారు, బాబాయ్గా చేశారు. సో ఆ కాంబినేషన్లో కూడా యాక్చువల్ ఆ సినిమా హిట్ అయింది. మళ్ళీ నా కొడుకుతో కూడా యాక్ట్ చేస్తావా అన్నట్టు కూడా అప్పుడు మాట్లాడారు Balakrishna గారే. మరి ఇప్పుడు శ్రీలీలను పెట్టుకోవడానికి కారణం Balakrishna గారేని అంటారా?
సాధారణంగా ఉంటుంది కదా, చాయిస్ ఉంటుంది. మా అబ్బాయి పక్కన ఎవరు హీరోయిన్గా ఉంటే బాగుంటుంది అనుకున్నప్పుడు రకరకాల పేర్లు వస్తాయి.
ఇప్పుడు రష్మిక పేరు వచ్చిందనుకో, రష్మిక మందన పేరు వచ్చిందనుకో, రష్మిక మందన కొద్దిగా సీనియర్ కాబట్టి, కుర్రాడు చిన్న కుర్రాడు కాబట్టి రష్మిక మందన వద్దు, ఇంకా ఆల్టర్నేటివ్, లేదా రష్మిక డేట్స్ కేటాయించలేకపోవచ్చు, ఇంకా ఆల్టర్నేటివ్ హీరోయిన్ పెట్టుకుందామా, కొత్త హీరోయిన్ పెట్టుకుందామా, ఇలాంటి డిస్కషన్ జరుగుతుంది. జరిగినప్పుడు నా పరిచయం ఉంది కాబట్టి శ్రీలీల అయితే బాగుంటుందని చెప్పి అతను కూడా అనొచ్చు, పరిచయం ఉంది కాబట్టి అందరితో కలిసిపోవాలనే అప్పుడు భగవంత్ కేసరి షూటింగ్కి తీసుకెళ్ళటం కానీ అందరిని పరిచయం చేయడం కానీ జరిగింది. అతను ఎంట్రీ కాబోతున్నాడు కాబట్టి ట్రైనింగ్ అవటం పక్కన షూటింగ్లోకి వెళ్ళిపోయి ఆ షూటింగ్ లొకేషన్స్లో ఉండి అబ్జర్వ్ చేయడం కానీ జరిగినాయి. ఆ టైంలో పరిచయం ఎట్లా ఉంది కాబట్టి సినిమా చేస్తున్నారు.
సరే, అయితే మోక్షజ్ఞ ఈ ప్రశాంత్ వర్మ ఈ కాంబినేషన్లో సినిమా అంతా కూడా సెట్స్ మీదకి వెళ్ళి కంప్లీట్ అయ్యి అంతా అయ్యి మన ముందుకు రావడానికి, ప్రేక్షకుల ముందుకు రావడానికి ఎంత సమయం పట్టొచ్చు?
టైం పడుతుంది. ముందేమంటున్నారంటే రణవీర్ సింగ్తో సినిమా ఉందనుకున్నారు, అది వీళ్ళ మధ్యలో కొంత క్లాష్ అయ్యి కథ నచ్చకపోవడము దీని మీద జరిగి అది డ్రాప్ అయిపోయారు రణవీర్ సింగ్ హిందీ యాక్టరు అని చెప్పి అన్నారు. కాకపోతే జై హనుమాను రిలీజ్ అవ్వాలి సంక్రాంతికి, కాబట్టి సంక్రాంతికి ప్రశాంత్ వర్మ సినిమా లేకపోవచ్చు. ఇక ఈ సినిమా కంప్లీట్ అవ్వడానికి దగ్గర దగ్గర 1 year పడుతుంది ఎట్టైనా. మళ్ళీ మోక్షజ్ఞ ఈ సినిమా కాకుండా వేరే సినిమాలు కమిట్ అయ్యాడా లేదా, వరుస పెట్టి క్యూ కడతారు కదా, ఇట్లా మోక్షజ్ఞ వస్తున్నాడంటే పెద్ద మరి బాలయ్య బాబు సినిమా వాళ్ళ అబ్బాయి వారసుడు కాబట్టి పెద్ద డైరెక్టర్లు అందరూ కూడా మేం చేస్తాం మేం చేస్తాం అంటారు ఖచ్చితంగా. కాబట్టి అది ఆయన ఎంట్రీ అవ్వటమే ఆలస్యం. వరుస పెట్టి సినిమా లైన్లో ఉంటే నేను అనుకోవడం 2025 దసరా టైంకి మోక్షజ్ఞ సినిమా రెడీ అవ్వచ్చేమో, రిలీజ్ కావచ్చేమో అనుకుంటున్నాను నేను. ఒక సీజన్ అంటూ ఉండాలి కాబట్టి, ఒక అకేషన్ ఉండాలి కాబట్టి ఆ టైం కల్లా రెడీ అవుతుంది అనుకుంటున్నా.
2025 తర్వాత ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత మోక్షజ్ఞ చేతిలో కూడా మళ్ళీ చాలా ప్రాజెక్ట్స్ ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి.
100% ఉంటాయి కదా. తను ప్రూవ్ చేసుకోవాలి. ముందు ఏంటంటే అతని మీద ఎక్కువ బాధ్యత ఉంది, కొత్త హీరో కాబట్టి, చైల్డ్ ఆర్టిస్ట్గా చేసిన అనుభవం లేదు కాబట్టి అతను తను ప్రూవ్ చేసుకోవడానికి 100% ఎఫర్ట్ పెట్టాల్సిందే. లేకపోతే మనవాళ్ళు అందరూ ట్రోలింగ్ చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి అది అట్లా జరగకుండా ఆయన కాస్త ఎఫర్ట్ పెట్టి బాలయ్య బాబు పేరుని నిలబెడతాడని అనుకుంటున్నాను నేనైతే. అది
రైట్ సార్, నిజంగా Balakrishna గారు వారసుడిగా మోక్షజ్ఞ అయితే రాబోతున్నారని అందరికీ కూడా సంతోషంగా ఉంది. మరి అభిమానులకు కూడా ఆ సంతోషాన్ని ఇంకా ఎక్కువ రోజులు ఇంకా స్ట్రాంగ్గా చేయాలంటే ఆ పేరును మాత్రం ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి. బాధ్యత అయితే ఎక్కువ ఉంది అతని మీద. సో నెక్స్ట్ ఇయర్ ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇంకా ఏ విషయాలు ఏంటనేది మనకు తెలుస్తుంది. Thank you sir.
Thank you అమ్మా.